హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన పత్తి చేనులో అయితే పత్తి కలుపు నివారణ కోసం అయితే నేను రెండు రకాల మందులు అయితే పిచికారి చేయడం అయితే జరిగింది. మరి ఇదొకటి అండి, ఇంకోటి ఇదొకటి. అయితే వీటి గురించి ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. మరి ఇది ఎంత డోస్ వేసుకోవాలి, మరి ఎకరానికి ఎంత వేసుకోవాలి, మరియు ఎన్ని లీటర్ల నీళ్ళు కలుపుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇవే అండి మనకు ఈ రెండు రకాల మందులు. ఇది వచ్చేసి మనకు క్విజలోప్ ఇథైల్ 10% EC, ఇది దైచి వారి కంపెనీకి సంబంధించింది. ఇంకోటి వచ్చేసి ఇదండి మనకు ఇది pyrithiobac sodium 10% EC అనేది, ఇది కూడా హెర్బిసైడే. అయితే ఇది మనకు గడ్డి చంపడానికి అయితే మంచిగా పనిచేస్తుంది, కలుపు నివారణ కోసం అయితే మంచిగా పనిచేస్తుంది. అయితే మనము దీని వచ్చేసి నేనైతే రెండు డ్రమ్ములు అయితే తీసుకున్నా. అందులో 400 లీటర్ల నీటిని, అంటే మనం దీనైతే సాధారణంగా మనము 500 లీటర్లకు 400 ml చొప్పున అయితే పోసుకోవాలి. ఇది వచ్చేసి మనకు దగ్గర దగ్గర 2.5 ఎకరాలకైతే పని మనం దీనైతే పిచికారి చేయొచ్చు. అయితే మనకు ఇది కొట్టిన తర్వాత మనకు 2 నుండి 8 రోజుల తర్వాత అయితే మనకు రిజల్ట్ అయితే కనబడుతుంది. అయితే ఇది వచ్చేసి మనకు దీన్ని పిచికారి చేసేటప్పుడు కంపల్సరిగా మామూలుగా తడి అయితే ఉండాలి. తడి ఉంటే మనకు మంచిగా బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఈ మందుల్ని కొట్టిన గడ్డి అనేది చనిపోవడం అయితే జరిగింది. మరి వచ్చేసి కంపల్సరీగా 35 నుండి 40 లోపు మాత్రమే ఉండాలి. మరి 50-60 ఉంటే అయితే గడ్డి అయితే చావది. నేను కొన్ని జాగాల్లో అయితే మీకు చూపిస్తా. అది కొంత అంటే కొన్ని రోజులు ఎక్కువ ఉండే, అంటే దగ్గర దగ్గర 50-60 రోజులు ఉండే, అక్కడైతే ఈ గడ్డిని పిచికారి చేస్తే అయితే సావాలి.
నీళ్ళల్లో పెట్టాలి.
ఇక్కడ మీరు చూడొచ్చు, చూడండి, బహుశా గడ్డ గరకైతే చావది మామూలుగా. చూడండి, మీకు గడ్డి చావని దగ్గర చూపిస్తాను నేను. ఇదైతే చావాలి, ఇప్పుడిప్పుడు ఎర్రబడుతుంది. అయితే మేము ఇక్కడ అంటే మేము ఇది మూడో రోజు కొట్టినాం, అందుకే కొట్టిన రోజే భారీ వర్షం పడ్డది. ఇది నెమ్మది నెమ్మదిగా సత్తాంది. ఇదండి, నెమ్మది నెమ్మదిగా వస్తుంది ఇటైతే. ఇటు ఇంతకుముందు చూపించిన కదా, అక్కడైతే మేము దగ్గర దగ్గర మామూలుగా తడి ఉండే 10 రోజులు అయింది. మొన్నటికి 2 రోజుల క్రిందటనే 10 రోజులు అయితే గడిచిపోయింది. అందుకే మనకు ఇక్కడ పూస లేకుండా ఈ గడ్డి అయితే సావడం అయితే జరిగింది. మీకు కూడా అంటే గడ్డి చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. మీరు పిచికారి చేయాలంటే కంపల్సరిగా మీరు ఒకసారి ఫెర్టిలైజర్లో అడగండి, అంటే ఇది ఎంత లోపు పనిచేస్తుందని అడిగిన తర్వాత మీరు చేసుకోవచ్చు. దయచేసి మీరు 50-60 రోజుల గడ్డి ఉంటే అయితే కొట్టకండి. కొడితే ఉత్తగా మనీ పైసలు అనేటివి వృధా అవుతాయి. ఇది మాకు 2 లీటర్లకు వచ్చేసి 5,800 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది.